జిల్లా సర్పంచుల ఫోరం అధ్యక్షుడు, టిఆర్ఎస్ పార్టీ నాయకుడు, జిల్లాల గ్రామ మాజీ సర్పంచ్ మాట్ల మధు గారు పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసి తను చెప్తాడు, కేటీఆర్ గారు sircilla నియోజకవర్గానికి ఎనలేని సేవలు చేసిండు, ఎంతో అభివృద్ధి పదను నడిపించిండు, దాన్ని మీరు పుణికిపుచ్చుకోలేకపోతా ఉన్నారని చెప్పి ఎద్దేవా చేసుకుంటూ ఒక సంస్కారహీనుల్లాగా ఆయనను వాళ్ళ తల్లిదండ్రులు ఎలా పెంచారో మాకు తెలియదు, కానీ గతంలోనే నిరూ నిరూపితమైన అంశం, ఒక చదువుకున్న మూర్ఖుడు, చదువుకున్న నీచుడు అనే విషయాన్ని గతంలోనే మనం పేపర్ల ద్వారా తెలుసుకోబడిన వ్యక్తి సంస్కృతిని మరిచి సభ్య సమాజం సిగ్గుపడే విధంగా మనిషినన్న జ్ఞానం లేకుండా చదువుకున్న వ్యక్తిని సమాజం రేపు ఏమనుకుంటుందో అని విచక్షణ కోల్పోయి కేవలం కేటీ రామారావు గారి మెప్పు కోసమే కేకే మహేందర్ రెడ్డి మీద అబాండపాలు చేసుకుంటూ తప్పుడు కూతలు కూస్తా ఉన్నాడు. ఏమనుకుంటున్నావయ్యా మాటల మధు? పది సంవత్సరాలు నువ్వు జిల్లాల సర్పంచికి వెలుగబెట్టింది చెప్తే నిన్ను జిల్లాల ప్రజలు, రాజన్న sircilla జిల్లా ప్రజలు నిన్నే చెప్పుతూనే కొడతారు. అది కూడా నీ బండారం ఇప్పుడు బయట పెట్టే సందర్భం ఉన్నది. కేకే మహేందర్ రెడ్డి గురించి కేటీ రామారావు గారికే మాట్లాడే అర్హత లేదు. కేకే మహేందర్ రెడ్డి గురించి కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ సిగ్గుపడతారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళను పది పది సార్లు చెప్పులతో కొట్టిన తప్పులేని అంశాలు ఉండే, ఇవన్నీ మాకు తెలుసు. ఈ చెప్పులతోని కూడా మేము కొట్టగలుగుతాం, మీకన్నా ఎక్కువగా తిట్టగలుగుతాం. కానీ మాకు మా తల్లిదండ్రుల ద్వారా, మా నాయకుల ద్వారా మాకు వచ్చిన సంస్కారం, గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా, అలాగే ఇప్పుడు ఇక్కడ ఓడిపోయినప్పటికీ కూడా మేము మా గ్రామంలో అవకాశం లేక ఎలాంటి పోటీ చేయలేకపోయినా, మేము గెలవకపోయినా నిత్యం ప్రజా క్షేత్రంలో ఉంటూ నిత్యం ప్రజా సమస్యల మీద పోరాటం చేసుకుంటూ వాళ్ళ సమస్యలను తీరుస్తూ ఉంటే, మీరు పది సంవత్సరాల అధికారంలో ఉన్నా నేను సర్పంచ్ని అని చెప్పి మాట్లాడుతున్న మీరు నీ పరిపాలన సంగతి చెప్తే ఎవడు చెప్పుతోని కొట్టాలనో చెప్పకనే ప్రజలు చెప్తారు. ఖబర్దార్, నీ వయసు ఎంత?
నువ్వు వెలుగబెట్టింది ఏంది? తెలంగాణ ఉద్యమంకు కేటీఆర్ చేసింది ఏంది? మీరా కేకే మహేందర్ రెడ్డి గురించి ప్రశ్నించేది? నీవా నీ స్థాయిని మించి మాటలు మాట్లాడేది? అవన్నీ ఒక బేవకూపుగాడు, అవులాగాడు, నీచుడు మాట్లాడే మాటలు ఇవి. నువ్వు చదువుకున్న జ్ఞానం ఉన్నదా? అరే అవులే, తెలంగాణ పునాదులు తెలంగాణ కోసం మొట్టమొదటి ఇక్కడ ప్రాంతంలో జెండా బట్టి ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క యువకుడిని, ప్రతి ఒక్క రైతును, ప్రతి ఒక్క విద్యార్థిని, ఉద్యోగస్తులను, మహిళలను చైతన్యవంతం చేసి తన న్యాయవాద వృత్తిని దైవంగా భావించే న్యాయవాద వృత్తిని పక్కన పెట్టి ఇక్కడ ఈ ప్రాంతంలో అందరినీ మమేకం చేసి ఉద్యమానికి సిద్ధం చేసిన వ్యక్తి కేకే మహేందర్ రెడ్డి. ఈరోజు కేకే మహేందర్ రెడ్డి ఓడిపోయిండు, గెలిచి మాట్లాడు. రే సన్యాసి, పది మంది పోటీ చేస్తే ఒక్కడే గెలుస్తాడు రా. ఆ రోజు కేటీఆర్ గెలిచింది ఉద్యమం ఉనికిని కాపాడుకోవాలని చెప్పి ప్రాంత ప్రజలు గెలిపించిన సంగతి మర్చిపోయినట్టున్నావు. కేవలం ఉద్యమం కోసమే ఉద్యమం ఉనికి కాపాడాలని చెప్పి, ఉద్యమంకి ఉనికి కాపాడాలని చెప్పి గెలిపిస్తే అదే మీ కేటీఆర్, కేసీఆర్ ఆంధ్ర వాళ్ళకు తొత్తులైనరా. సన్యాసి, ఈ విషయం మర్చిపోయినావా? తెలంగాణ వచ్చిన తర్వాత ఆంధ్ర కాంట్రాక్టర్లకు డ్యాములు అప్పచెప్పిండు, కాలువలు అప్పచెప్పిండు, ఇవన్నీ కాంట్రాక్ట్ వాళ్ళకి అప్పచెప్పి కమిషన్లతోని పబ్బం గడుపుకునే విషయం నువ్వు మర్చిపోయినావా అని చెప్పి తెలియకపోతే మీ జిల్లా ప్రెసిడెంట్ తోట ఆగయ్య గారిని అడగండి, మీ కేటీ రామారావుని అడగండి. పైపెచ్చుగా ఎవరో కాంగ్రెస్ పార్టీ నాయకులు మా నాయకుని దగ్గరకు వచ్చి పని చేసుకున్నారు, ఫోన్ల ద్వారా మెసేజ్లు పంపారు. అరే చిల్లరనారా, నువ్వు రాజకీయాలలో ఉన్నావా ఇంకెక్కడన్నా ఉన్నావా? స్థానిక ఎమ్మెల్యేరా కేటీ కేటీఆర్ ఇక్కడ సమస్యలు ఆయన దృష్టికి తప్పకుండా తీసుకోకపోతే ఒక ప్రతిపక్ష నాయకుడిగా మా సొంత అవసరాలకు కేటీఆర్ గారిని ఏ రోజు కూడా దేహి అని అడగలే. అవులే, మేము భయభ్రాంతులకు గురి చేసినామా? మేము బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసినామా? సన్యాసి వేదలారా, మీరు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసిర్రు, మీరు దోపిడీ రాజకీయాలు చేసిర్రు, మీరు దొంగ రాజకీయాలు చేసిర్రు, మీరు రాజకీయాలు చేసిర్రు. ఇవన్నీ మేమందరం ప్రశ్నిస్తే మమ్మల్ని తప్పుదోవట్టి విధంగా ప్రజలను భయభ్రాంతులకు గురి విధంగా మాట్లాడతారా? అవులే, ఏం మాట్లాడుతున్నారో నీకు జ్ఞానం ఉన్నదా? అంటే ఈరోజు రాజిరెడ్డి గారికి అన్యాయం జరిగిందని మాట్లాడుతూ ఉన్నావు. ప్రభుత్వ అధికారులు నియమ నిబంధనల వరకు వాళ్ళ పరిధిలో ఉన్నది చేసిర్రు, దానికి కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం రా భయ్? అరే మరి నీలాగా మీ నాయకులాగా కబ్జాలు చేయమంటావా? నీలా చేసింది నువ్వు సమర్థించుకుంటున్నావా? అరే లేకపోతే మీ నాయకుడు ఏదో సిరిసిల్లాలో దళిత గిరిజన హాస్పిటల్లో ఒక ఘటన జరిగింది, అది సొంత మీ కేటీఆర్ మేనభావనో లేకపోతే భావనో అని చెప్పి దేశమంతా కోడే కూసింది. మరి అప్పుడు ఎవంతం చెప్పుతారు కొట్టాలరా? మీ నాయకుని కొట్టాలనా లేకపోతే మిమ్మల్ని కొట్టాలనా? అప్పుడు నీ ప్రశ్నించే తెలివేమైపోయింది? ఎల్లారెడ్డిపేట మండలానికి సంబంధించి అల్బాస్పూర్ గ్రామంలో ఒక మైనర్ బాలిక పైన అత్యాచారం జరిగింది, అది మీ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తనే. మరి అప్పుడు ఎందుకు ప్రశ్నించలేదు ఈ మీ సన్యాసి వెధవులు? అప్పుడు ఏమైంది మీ ఈ హుందాతనం? అప్పుడేమైంది నీ సర్పంచ్గిరి? అలాగే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు వీళ్ళందరూ పెద్ద ఎత్తున సుమారు సిరిసిల్ల మానేరు వాగు నుండి ముప్పై ఐదు వందల కోట్ల రూపాయల మానేరు ఇసుకను వివిధ ప్రాంతాలకు తరలించారని చెప్పి పదిహేను సంవత్సరాల నుండి మేమంతా కోడై కూస్తా ఉన్నాం. ధర్నాలు, రాస్తారోకోలు చేస్తే పది లక్షల సంఖ్యలో మా మీద కేసులు పెట్టారు. ఆ విషయం పైనే ఒక ఎరకలైన లారీ యాక్సిడెంట్ అయి చనిపోతే ప్రశ్నించిన నేరల దళితులను ఊచకోత కోయించిండు. నువ్వు ఒక దళితుడు అయి ఉండి ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు? ఆ రోజు మీ గడిలలో పనిచేసే దొరలకు మోకాళ్ళని ఒత్తుతున్నావా, లేకపోతే వాళ్ళ మోచేతులు నీళ్లు తాగుతున్నావా? ఈ రోజు మాట్లాడుతూ ఉన్నావు. ఈ పైపెచ్చుగా నిన్నటి రోజున కేటీ రామారావు గారు డ్యాములలో పూలు చల్లిండు, కొబ్బరికాయలు కొట్టిండు, నీళ్లు చల్లిన ఫోటోలు పెట్టుకొని చూపిస్తున్నావు. అరే అవులే, డ్యాములలో నీళ్లు నింపింది వాస్తవమే, కొబ్బరికాయలు కొట్టింది వాస్తవమే, మేము కాదంటలేము. మా టీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా, మీ టీఆర్ఎస్ పార్టీ నాయకులు దళేస్తాలో పాల్గొని మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా శభాష్ అన్నాం అప్పుడు. కానీ దాని తర్వాత జరిగిన తతంగం మీరు మర్చిపోయిన సంగతి గుర్తు తెచ్చుకోవాలి. తంగళ్ళపల్లి మండలానికి సంబంధించి అప్పుడు నీళ్ళు ఇచ్చినామని చెప్పి మీరు గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకు చెప్పుకుంటలేరు? ఇప్పుడు నీళ్ళు ఎందుకు రావట్లేదు? కేటీఆర్ మంత్రి ఉంటే నీళ్ళు వస్తాయి, కేటీఆర్ మంత్రి లేకపోతే శ్రీ తంగళ్ళపల్లి మండలానికి నీళ్ళు రావు అనే అంశాన్ని మేము అడుగుతా ఉన్నాం. అప్పుడు కెనాళ్ళు తవ్వడానికి కేవలం అబ్బాటి చంద్రారెడ్డి అనే రైతుకు అదే జిల్లాల గ్రామంలో పది లక్షల రూపాయలు నష్టపరిహారం కట్టిస్తా ఆ కాలువకని చెప్పి అధికారంలో ఉన్నప్పుడే తనే చెప్పిండు, మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పిండు. అధికారంలో ఉన్నప్పుడే ఈయన మంత్రి చేతగాని మంత్రి ఉన్నప్పుడు ఈ రోజు నీకు ఇట్లా ప్రశ్నించే ముఖం ఎక్కడిది అని మేము అడుగుతా ఉన్నాం. మరి ఇప్పుడు ఎవరిని చెబుతూనే కొట్టాలి? అధికారంలో ఉన్నప్పుడు చేతకాలేదు, ఇప్పుడు ఏ విధంగా ఇస్తాడు? సరే, ఇప్పుడు కూడా మేము స్వాగతిస్తూ ఉన్నాం. అదే కేటీ రామారావు గారు పది లక్షల రూపాయలు ఇవ్వమని చెప్పండి. ఇవన్నీ తప్పులు మీ దగ్గర పెట్టుకొని ఇవన్నీ మాట్లాడుకుంటూ ఈ వారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళే తప్పులు చేసిర్రు, మీ సంగతి చెప్తాం ఖబర్దారు బిడ్డ అంటే మీకు ఎవరన్నా భయపడ్డాడు ఉన్నారా? మీరు చెప్పులతో కొడితే మేము భయపడేవాళ్ళమేనారా? మాకు లేవారా చెప్పులు? మేము తన్నావారా? బట్టలు ఇచ్చే తన్నే విషయము, చెప్పులతో తన్నే.
నిన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా చెప్పుకుంటున్నారు చెప్పుకుంటున్న వాళ్ళు, ఎందుకంటే నేను గతంలో కూడా చెప్పిన ఒక ప్రెస్ మీట్లో, వాళ్ళు బీఆర్ఎస్ నాయకులుగా మేమైతే పరిగణిస్తలేం. ఎందుకంటే వాళ్ళ మాటలు, వాళ్ళ చిల్లర చేష్టలు, వాళ్ళ ఒక వ్యక్తిని, అవతలి వ్యక్తిని, వాళ్ళ స్థాయిని, ఒక అవతలి వ్యక్తి ఏ విధంగా గౌరవించి మాట్లాడాలి అనే సోయిని మరిచి మాట్లాడుతున్నారు. కాబట్టి వాళ్ళని కూడా మేము నాయకులుగా పరిగణిస్తలేం. ప్రజలు అందుకే ప్రజలు అందుకే తిరస్కరి తిరస్కరించి ఎలా ఇళ్ళలో కూర్చోబెట్టారు వాళ్ళను. ఇలా ఏదో ఒకటి ముంగటేసుకొని రావాలని, వాళ్ళ ప్రాబల్యం చాటుకోవాలని వాళ్ళ కేకే మహేందర్ రెడ్డి గారి మీద చిల్లర మల్లర ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇవాళ ఏదైతే కేకే మహేందర్ రెడ్డి గారి గురించి మాట్లాడే ముందు కేటీఆర్ ఏంది, కేటీఆర్ ఎక్కడి నుండి వచ్చిండు, ఇలా ఇక్కడ వాస్తవానికి కేటీఆర్ ఇలా ఎమ్మెల్యే అయ్యిండు కావచ్చు, కానీ దానికి పునాదులు ఎవరు వేసిర్రు అనే మాటను నిన్న మాట్లాడినోడు కావచ్చు, ఇంకోడన్నా కావచ్చు, వాళ్ళు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో కేకే మహేందర్ రెడ్డి గారికి రావాల్సిన బీఫామ్ను ఇలా దొంగచాటుగా తీసుకొని నువ్వు ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యే గెలిచినవు. ఆ రోజు కూడా సిరిసిల్ల ప్రాంత ప్రజలు కేకే మహేందర్ రెడ్డి గారికి అండగా నిలిచిర్రు. ఆ రోజు కేవలం నూట డెబ్బై కోట్ల స్వల్ప తేడాతో మాత్రమే కేటీఆర్ గెలిచి బతికి బట్టగట్టిండని, రాజకీయంగా బతికి బట్టగట్టిండని చెప్తున్నాం. ఇలా అవన్నింటినీ మర్చిపోయి ఇలా పది సంవత్సరాలు అధికారంలో ఉన్నామని, ఇలా వందల కోట్లు సంపాదించారని కేటీఆర్, ఇలా వాళ్ళ అనుచరులు ఇలా వీళ్ళు ఇలా వందల కోట్లు వీళ్ళు సంపాదించారని ఇవాళ బలిసి మాట్లాడుతున్న మాటలను మేము తీవ్రంగా తప్పుపడుతున్నాం. ఎందుకంటే ఇవాళ కేటీఆర్ ఇలా ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ ఎన్నికలకు ముందు ఇక్కడ వారానికి రెండు రోజులు మూడు రోజులు ఇక్కడనే ఉంటా, ఇక్కడనే ఇల్లు కట్టుకొని ఉంటా అని చెప్పి అవన్నీ మర్చిపోయి ఇవాళ నిన్న మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇలా కేకే మహేందర్ రెడ్డి వారానికి రెండు సార్లు మూడు సార్లు వస్తారని. ఎస్, ఇక్కడ కేకే మహేందర్ రెడ్డి గారు అధికార పార్టీ నాయకునిగా ఇక్కడ ఎమ్మెల్యే కాంటెస్ట్ చేసిన అభ్యర్థిగా ఓడిపోయినప్పటికీ కూడా ఇక్కడ అధికారాన్ని సమన్వయం చేసుకొని కేటీఆర్ బాధ్యతలు మరిచి ఇక్కడ ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే ఉండి బాధ్యతలు మరిచి ఇలా గాలికి తిరిగితే ఇలా ఇక్కడ ఓడిపోయిన అభ్యర్థి అయినప్పటికీ ఇలా అధికారంలో ఉన్నాం కాబట్టి మాకు ఓట్లేసిన ప్రజలను మేము కాపాడుకోవాలి కాబట్టి ఇలా అధికారాన్ని సమన్వయం చేసుకొని మేము ఇక్కడ మంచిగా చెడుకు మహేందర్ రెడ్డి గారు ఇక్కడ మా అందరికీ అందుబాటులో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి ముందుకు సాగితే ఇవాళ అన్నింటినీ వాళ్ళు ఓర్వలేక ఇలా వాళ్ళ మాటలు వాళ్ళు అధికారులు వింటలేరు. ఇక సంపాదించుకోవడానికి ఎక్కడ దారులు లేవని ఇవాళ వాళ్ళ అవాకులు చెవాకులు మాట్లాడుతున్న మాటలను మేము తీవ్రంగా తప్పుపడుతున్నాం. ఏదైతే ఏమనంటే మీరు అధికారంలో ఉన్నారో అది గుర్తు చేసుకొని మాట్లాడమని అంటున్నారు. ఎస్, అధికారంలో ఉన్నాం కాబట్టే ఇంత ఓపికగా, ఇంత సహనంగా, ఇంత అర్థవంతంగా మాట్లాడుతున్నాం. ఇలా మేము అధికారంలో ఉన్నాం అన్న మాటలు మర్చిపోవద్దు, మళ్ళా జాగ్రత్త బిడ్డ అని హెచ్చరిస్తున్నాం. ఇలా చిల్లర మల్లర మాటలు మళ్ళీ మాట్లాడితే మాత్రం ఎలా ఏదో బట్టలు కూడా వేసి కొడతాం అంబేద్కర్ దగ్గర, ఇక నువ్వు కూడా వేసి కొడతావా లేకుంటే మేము కూడా కూడా వేసి కొట్టాల్సి వస్తుందో జాగ్రత్త. ఎందుకంటే పెద్దోనివి, ఇలా చిన్న వయసులో నువ్వు అంటావుగా చిన్న వయసులో పది సంవత్సరాలు సర్పంచ్ చేసినాడు, అందుకనే ఇంత ఓపికగా ఇంత మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాం. మళ్ళీ ఒకసారి చిల్లర మాటలు మాట్లాడితే మాత్రం ఇలా నువ్వు కూడా ఒకటి మాకు కొట్టుడు కాదు, ఇలా మేమే ఊడగొట్టి నీ బట్టలు ఊడగొట్టి కొట్టే పరిస్థితి వస్తుందని తెలియజేస్తున్నాం.